నమస్తే, నేను మీ Adbhutam. ఒక్కసారి కుక్కర్ పెట్టుకుని 5 రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దానండి. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాస్ పెసరపప్పు వేయించుకుని ఒక గ్లాస్ బియ్యం పోసుకుని పెట్టుకున్నాను. శనగలు రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. బియ్యంలో 2 గ్లాసుల నీళ్ళు, ఈ పెసరపప్పు బియ్యంలో 4.5 గ్లాసుల నీళ్ళు, శనగలు మునిగేదాకా నీళ్ళు, ఉప్పు వేసుకుని అన్నీ కలిపి ఒకసారి కుక్కర్ పెట్టేసుకున్నాను. పక్క స్టవ్ మీద పరమాన్నానికి పాలు పెట్టుకున్నాను. ఇక్కడ అన్నం, పెసరపప్పు బియ్యం కూడా ఉడికిపోయింది. ఇక్కడ parvanam చూద్దాము. parvanam చాలా మటుకు ఇక్కడ ఉడికిపోయిందండి. ఇప్పుడు బెల్లం తురుము పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 2 రకాల స్వీట్ పదార్థాలు చేస్తున్నాను కదా, వాటిని కలిపి బెల్లం తురుము పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకున్నాను పరమాన్నానికి, అందువల్ల బెల్లం కూడా ఒక గుప్పుడు బెల్లం వేసుకున్నాను. ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ కుక్కర్ పెట్టేసుకున్నాం కదా, టకటక పోపులు వేసేసుకోవడమే. ఇప్పుడు జీడిపప్పు వేయించుకోవాలి నెయ్యి వేసుకుని. ఈ నెయ్యి అంతా కూడా ఆవు నెయ్యి ఉపయోగించుకోవాలండి ప్రసాదాలు చేసేటప్పుడు. యాలకులను కూడా దంచి పెట్టుకున్నాను 2 స్వీట్లకి. ఇప్పుడు పరమాన్నంలోకి యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలి. ప్రసాదాలకు ఎప్పుడు కూడా ఆవు నెయ్యిని ఉపయోగించాలి. గేదె నెయ్యిని ఉపయోగిస్తే అప్పటి వరకు చేసిన పుణ్యం కూడా పోతుందంటారు. ఇక్కడ యాలకుల పొడి, చింతపండు, తురుముకున్న బెల్లం ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు శనగలు కూడా నీళ్ళు తీసి పక్కన పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులో 2 చెంచాలు నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 4 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇలాగా వేయించుకుంటే చక్కగా కమ్మని వాసన వస్తూ ఉంటాయి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందాక మనం నీళ్ళు తీసి పెట్టుకున్న శనగలు వేసుకుని ఒక్కసారి వేయించేసుకుంటే మన రెండో ప్రసాదం తగినంత ఉప్పు కూడా వేసుకుని వేయించేసుకుంటే మన రెండో ప్రసాదమైన శనగల పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఇందాక వండుకున్న అన్నంలో కొద్దిగా అన్నం తీసుకుని మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూకుడు పెట్టుకుని అందులో నూనె వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పోపులు వేయించుకున్నప్పుడు కొంచెం దూరగా జాగ్రత్తగా స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకుని 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా అల్లం, కరివేపాకు, మిరియాలు ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకుని పెరిగేసి ఈ ఇందాక మనం మెత్తగా చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అందులో పెరుగు వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుని ఈ పోపుని అందులో వేసేసుకుని బాగా కలుపుకుంటే మూడో ప్రసాదమైన daddojanam రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం నాలుగో ప్రసాదానికి వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడు pulihora కి పోపు ఒక పెద్ద చెంచా వేరుశనగ పప్పులు, అర చెంచా ఆవాలు, చెంచా చెంచా చొప్పున శనగపప్పు, మినపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. pulihora కూడా చూసారండి, అప్పటికప్పుడే మనకి ఎన్ని ప్రసాదాలు అయిపోయాయి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ వేయించుకొని దోరగా వేయించుకుని ఇంగువ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందులో పోపులో ఇప్పుడే పసుపు కూడా వేసుకోవాలి. ఇందాక మిగిలి ఉన్న అన్నంలోకి పోపు వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మూకుడు పెట్టుకుని ఇక్కడ నేను పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండు రసం, చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాని రసం అంతా తీసి మూకుడులో వేసుకోవాలి. ఇది pulihora కి. అందులో కొద్దిగా పంచదార కూడా వేసాను. pulihora లో తీపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఇంకో ప్రసాదానికి తయారు చేసుకుందాం. చక్కెర పొంగలండి. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, నెయ్యి 2 చెంచాలు నెయ్యి వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ చింతపండు దగ్గర పడి ఇందులో ఆవాలు, మెంతుల పొడి వేసాను. ఇక్కడ ఇవి కూడా వేగిపోయాయి. ఇందులోకి ఇవి పక్కన తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ బెల్లము, కొద్దిగా పంచదార. ఏ స్వీట్కైనా బెల్లం పంచదార కలిపి చేస్తే చాలా బాగుంటుందండి. వేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకుని బెల్లం అంతా కరిగేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు, ఇక్కడ బెల్లం కరిగిపోయింది. ఇందులో ఇందాక దంచి పెట్టుకుని యాలకుల పొడి కూడా వేసుకుని, ఇందాక మనం ఉడికించుకున్నాం కదా పెసరపప్పు బియ్యం, అందులో ఒక 2 గరిటెలు తీసి ఇందులో వేసుకుని బాగా కలుపుకుని ఇందాక వేయించుకున్న కొబ్బరి జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు pulihora రెడీ అయిపోతుందండి. ఇందులోకి చింతపండు గుజ్జు వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర పొంగల్లో కొంచెం పచ్చకర్పూరం పొడి చేసుకుని వేసుకుంటే చాలా గుళ్ళో ప్రసాదంలాగే వస్తుందండి. పచ్చకర్పూరం వేసుకోవాలి. చూసారా, అప్పుడే 4 ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు pulihora లో కొద్దిగా ఆవపిండి పెడతానండి. ఆవపిండి తీసుకుని కొద్దిగా నూనె కూడా వేసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకుని దాన్ని అన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు pulihora ని చేత్తో శుభ్రంగా మొత్తం కలుపుకోవాలి. గరిటతో కన్నా చేత్తో కలిపితే pulihora బాగా కలుస్తుందండి. చూసారా, ఇక్కడ ఇంకో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ప్రసాదం. ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులోకి 2 చెంచాలు నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చీలికలు వేసుకుని వేయించుకుని ఇప్పుడు మనం ఇందులోకి ఒక పొడి చేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకుని ఒక పొడి చేసుకోవాలన్నాను కదా, ఆ పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఒక పెద్ద చెంచా మిరియాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకుని దాన్ని కచ్చాబచ్చాగా దంచుకొని పోపులో వేసుకుని అది కూడా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది. పోపు వేగాక ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్ పాలు కూడా పోసుకోవాలండి. కట్టు పొంగల్కి పాలు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం మిగిలింది కదా పెసరపప్పు బియ్యం, అది మెత్తగా చేసుకుని ఇందులో వేసేసుకుని తగినంత ఉప్పు, ఒక పెద్ద చెంచా నెయ్యి వేసి కలుపుకుని దించేసుకుంటే kattupongali రెడీ అయిపోతుంది. చూసారా, 6 ప్రసాదాలు ఎంత ఈజీగా చేసేసుకున్నామో. kattupongali, chakrapongali, daddojanam, pulihora, parvanam, పోపు శనగలు. Thank you.